కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ప్రజా వ్యతిరేక బడ్జెట్కు నిరసనగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్థానిక శ్యామలా సెంటర్ వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు టి అరుణ్, ఏఐటియుసి నాయకులు టి మధు, ఏఎఫ్టియు నాయకులు డి శ్రీనివాసరావు ధర్నాను ఉద్దేశించి మాట్లాడారు. కేంద్ర కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించిన కార్మిక హక్కుల్ని కాలరాయడానికి బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ని అమలు చేయాలి అని, కార్పొరేట్ సంస్థలకి ఊడిగం చేయడానికి ఈ లేబర్ కోడ్స్ని అమలు చేయాలి అనే లక్ష్యంగా పెట్టుకోవడం కార్మికుల హక్కులను కాలరాయడం తప్ప మరొకటి కాదని వారు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం సుందర్బాబు, నాయకులు B Pavan, S S Murthy, T S Prakash, Savitri, Murali, Purnimaraju, Karri Ramakrishna, Ravi, Baby, Rani, Rambabu, K Rambabu, Kondalarao, Lavanya, Sapparamana, Nageswararao, Trimurthulu, N Durgarao, Kosuri Appalaraju, Bonuma Subrahmanyam, Lakshmanarao, Satish తదితరులు పాల్గొన్నారు.
చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడాలని, నాలుగు కోడ్లు ఏదైతే దాన్ని రద్దు చేయాలని, అవుట్ సోర్సింగ్ కార్మికులకు పర్మనెంట్.